విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. ఆయన ఎవరు? యేసుక్రీస్తు వారు చాలా ప్రెసియస్గా ఉంటాడంట మనకి, విశ్వసించే వారికి అమూల్యమైన వాడు. ఆ విశ్వసించుచున్న మీకు ఆయన ఎందుకు ఆయన అమూల్యమైన వాడు? 4వ వచనం, మనుష్యుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండుటకు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడవచ్చు. మనము మందిరముగా దేవుడు మనల్ని షేప్ చేస్తూ ఉంటుండగా ఇక్కడ చూడండి, మనుష్యుల చేత విసర్జించబడినటువంటి దేవుని దృష్టికి అమూల్యమైనటువంటి యేసుక్రీస్తు వారు సజీవమైన రాయగు ప్రభువునొద్దకు వచ్చిన వారే. దేవునికి అమూల్యమైన వాడు యేసుక్రీస్తు వారు, మనుష్యులకి విసర్జింపబడిన వాడు. ఈ డిఫరెన్స్ మనం నేర్చుకోవాలి. యేసుక్రీస్తు వారు దేవుని దృష్టికి అమూల్యమైన వాడు. ఇప్పుడు విశ్వసించిన మనం ఏం చేస్తున్నాము? విశ్వసించిన మీకు ఆయన అమూల్యమైన వాడు. దేవుని దృష్టికి ఏది అమూల్యమైనదో నా దృష్టికి అది అమూల్యమైన అవుతుంది. ఎవరు ఆయన దృష్టికి అమూల్యమైన వారో నా దృష్టికి ఆయన అమూల్యమైన వారు అవుతారు. ఆయన దేనిని ఆపేక్షిస్తాడో, ఏది వేటిపైన ఆయన ఇదవుతుందో నేను కూడా ఆయన హృదయానుసారురాలుగా, ఆయన హృదయానుసారునిగా బ్రతుక ఉద్దేశించి ముందుకు సాగుతాను. అదనమాట. కాబట్టి దేవుని దృష్టికి అమూల్యమైన వారు ఒకే ఒక వ్యక్తి ఎవరు? యేసు స్వామి. నా దృష్టికి అమూల్యమైన వ్యక్తి ఎవరు ఈ ప్రపంచంలో? యేసు స్వామి.